Hi friends, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో మీ ముందుకు వచ్చాను. అండ్ నా మార్నింగ్ రొటీన్లో ఇవాళ ఏమేం పనులు చేస్తాను ఏంటి అన్నది చూడాలి అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే చివరి దాకా చూడండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చివరి దాకా చూస్తాం వల్ల నాకు వాచ్ అవర్ అన్నది కొంచెం కలుస్తుందండి. నేను 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయిపోయాను, కానీ కొంచెం వాచ్ అవర్ బ్యాలెన్స్ ఉందన్నమాట. మీరు స్కిప్ చేయకుండా వీడియోని అంతా చూస్తే కనుక నాకు కొంచెం వాచ్ అవర్కి హెల్ప్ అవుతుందన్నమాట. నా ఛానల్ కూడా మౌంటేషన్ అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసి ఎలా సపోర్ట్ చేశారో అలాగే స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూసి నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకెందుకు ఆలస్యం, నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూసేద్దాము, చేయండి.
ఇంక ఇవాళ అయితే vadiyalu పెడదాం అనుకుంటున్నానండి. ఇంకా అందుకోసం అనేసి ఇంకా కింద నుంచి పెద్ద దాకా అయితే తీసాను అనమాట, కొత్త దాకా. ఈ దాకని శుభ్రంగా ఒకసారి అయితే కడిగేసుకుంటున్నాను, ఎందుకంటే మూల పెట్టాను కదా, ఇంకా అందుకని ఒకసారి తోలు చేసుకుని ఇప్పుడు పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఇవాళ రవ్వ vadiyalu పెడుతున్నానండి. దానికోసం అనేసి నేను ఒక గిన్నె నిండా రవ్వ తీసుకుంటున్నాను అనమాట. రవ్వ అన్నది తలకొట్టి రవ్వ తీసుకోవాలండి, అంటే కరెక్ట్ కొలతతో తీసుకోవాలన్నమాట. ఎక్కువగా కాకుండా సరికొలతతో తీసుకుంటేనే మనకి vadiyalu అన్నవి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగా ఇలా అంటే మనకి రవ్వ అన్నది కింద జారకుండా ఉంటే అది తలకొట్టి రవ్వ అనమాట. ఇలాగ మనం ఈ తెల్ల రవ్వని తీసేసుకున్నాం. దీన్ని బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారనమాట. మనం ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకున్నామో అదే గిన్నెతో 8 గిన్నెలు వాటర్ అయితే తీసుకోవాలి. మరలా ఒకసారి రిపీట్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక గిన్నె రవ్వకి 8 గిన్నెలు వాటర్ అయితే తీసుకోవాలండి. అదే కరెక్ట్ మెజర్మెంట్, ఎక్కువగా తక్కువగా కాకుండా కరెక్ట్గా ఒక గిన్నె రవ్వకి ఒక 8 గిన్నెలు వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే మనకి vadiyalu అనేవి బాగా వస్తాయి. అలాగే మనం వాటర్ తక్కువ కానీ ఎక్కువ కానీ తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా రావు. అలాగే vadiyalu కూడా ఎండేటప్పుడు తీసేటప్పుడు కూడా ముక్క చెక్క అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం అనేసి వాటర్ అన్నది చాలా జాగ్రత్తగా మెజర్మెంట్ అన్నది తీసుకోవాలి, మర్చిపోకండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని మనం వాటర్ తీసుకున్నాం కదా, ఈ వాటర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ వాటర్ మరగటానికి చాలా టైం పట్టింది, ఎందుకంటే మనది నార్మల్ పొయ్యి కదా, అందుకోసం అనేసి ఎక్కువ టైం పడుతుంది. నేనైతే ఒక వడియాల్లో కోసం అనేసి నేను ఒక 15 పచ్చిమిరపకాయలు, అలాగే గుప్పెడంత కరివేపాకు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర అయితే వేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను కచ్చాపచ్చాగా. మీకు కావాలంటే అల్లం కూడా వేసుకోండి, నాకైతే అల్లం నచ్చదు, పిల్లలకి కూడా అంత ఇష్టపడరు టేస్ట్, ఇంకా అందుకోసం అనేసి అల్లం అయితే వేయలేదు. మీకు కావాలంటే మనకి పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఏంటంటే పిల్లలు చాలా వరకు తినరు కదండి. అలాగే మనం కరివేపాకు వేయటం వల్ల ఏంటంటే కొంచెం వాళ్ళకి మంచిగా విటమిన్స్ అవి వెళ్తాయి అనేసి కరివేపాకు అనేది ఇలాంటి వాటిల్లో నేను కొంచెం ఎక్కువగా వేస్తాను అనమాట. ఇంకా ఆ వాటర్ మరిగేలోపుగా నేను ఏం చేశాను అంటే పైకి వచ్చేసి వడియాలు పెట్టే కాడ శుభ్రం చేసేసుకున్నానండి. ఇప్పుడు కిందకి వెళ్ళి చూసాను, ఇంకా వాటర్ అనేది వేడెక్కలేదనమాట. ఇంకా ఇప్పుడైతే మా వారికి టీ ఇచ్చేస్తున్నాను. మా వారికి మా పిల్లలకి పాలు అయితే కాచేసుకుని పిల్లలకి పాలు తీసేసి మా వారికి టీ అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే నేను ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, రుచికి సరిపడగా కల్లుప్పు వేసుకుంటున్నాను. మనకి కల్లుప్పు వేయటం వల్ల ఏంటంటే ఎండకి మనకి ఉప్పు పేలుతుంది అనమాట. ఎప్పుడు కూడా వడియాలకి ఉప్పు వేసేటప్పుడు కొంచెం తక్కువ మోతాదులోనే వేసుకొని, ఎందుకంటే మనం ఎండలో ఎండబెడతాం వల్ల ఏమవుతుందంటే ఆ ఉప్పు అన్నది మనం వేసిన ఉప్పు కంటే కొంచెం ఉప్పు అనేది ఎక్కువ అవుతుంది అనమాట. అందుకోసం అనేసి వడియాల్లో వేసేటప్పుడు ఉప్పు తక్కువ వేసుకొని, అలాగే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయల ముద్ద ఉంది కదా, అది కూడా వేసేసుకుని మరిగించుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే టీ కూడా కాగిపోయిందండి. టీ అయితే వడగట్టేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇలా తేట అంతా వచ్చిందనమాట. ఇప్పుడు ఇది చక్కగా సలసల ఇలా మరగాలన్నమాట. మరిగినప్పుడు మనం రవ్వ అనేది సన్న సన్నగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మనం ఒకేసారి వేస్తామంటే ఉండగట్టేస్తుందండి, అస్సలు బాగోవన్నమాట. ఇలా సన్నగా పోసుకుంటూ మనం ఇలా కలిపినట్టయితే మనకి vadiyalu చక్కగా వస్తాయి. అలాగే ఇంకో హెల్ప్ ఉంటే ఇంకా సన్నగా వేసుకోవచ్చు, క్లియర్గా ఉంటుంది. కానీ ఒక్కదానే చేస్తున్నాను కదా, ఇంకా అందుకోసం అనేసి నేను ఒక్కదాన్నే చూపిస్తున్నాను. మీకు ఎవరైనా హెల్ప్ ఉంటే కనుక రవ్వ పోసేటప్పుడు ఒకరు పోస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటే బాగుంటుందన్నమాట. అయినా నాకైతే ఉండలేం కట్టలేదండి, ఇలా కలిపేసుకున్నాను మొత్తం. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని, మరీ ఎక్కువగా వద్దు, సరిపడా వద్దు, ఒక కొంచెం ఒక పెసరు తక్కువగానే వేయండి. ఎందుకంటే మనం ఎండలో ఎండబెడతాం వల్ల ఉప్పు పేలి మనకి ఉప్పు అనేది కసమయ్యే అవకాశం ఉంటుంది. అందుకని కొంచెం తక్కువగా వేసుకోండి. ఇగోని చూస్తున్నారుగా, చక్కగా మనకి జావ అన్నది దగ్గర పడిపోయింది. చూస్తున్నారుగా. మీకు ఈ కొలత ఈ చూపించే విధానం మీకు తెలియకపోతే కనుక మీ దగ్గర ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో కొద్దిగా తీసుకుని ఇలా వేసినట్టయితే మీకు తెలుస్తుంది. ఇక్కడ చూసారుగా, చక్కగా నీళ్ళు అన్నది పారకుండా మనకి రవ్వతో రవ్వలాగా వేసింది వేసినట్టు ఉంది కదా, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతకన్నా చిక్కపడ్డది అంటే కనుక మనకి vadiyalu అన్నవి బాగోవు. మీరు ఎప్పుడైనా సరే మీకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అన్నది అలాగా ఒక ప్లేట్లో వేసుకుని చెక్ చేసుకున్నారు అంటే కనుక చక్కగా మీకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను vadiyalu వేయటం కోసం అనేసి చీరనైతే ఇలా తడిపేసుకుని చక్కగా పిండేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ ఈ పిండిన చీరనైతే పరిచేసుకుంటున్నానండి. ఎవరైనా ఇంకోళ్ళు హెల్ప్ ఉండాలండి. ఇలాంటివన్నీ మనం ఒక్కరమే చేయాలంటే కొంచెం కష్టం పనులు అనమాట. ఎందుకంటే చీర చక్కగా ఇదిలించి వేస్తేనే మనకి vadiyalu అన్నవి పెడతానికి కానీ తీయటానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. కానీ ముడత ముడత ఉంటుంది, ఒక్కలమే వేసి ఒక్కలమే తీయాలంటే కష్టం కదా. ఇంకా అందుకోసం అనేసి ఎవరైనా కొంచెం హెల్ప్ ఉంటే బాగుంటుంది. ఇంత పొద్దున్నే ఎవరినైనా అడుగుదామన్నా పిల్లలు కూడా ఎవరు లెగరనమాట మా కింద. ఇంకా మా వారు ఏంటంటే ఇంక ఇలాంటి కాడ సాయం రమ్మన్నామంటే సాయం మాట అటు ఉంచండి, మనకి ఆ చేసే పని కూడా మర్చిపోతాం అనమాట ఆయన వేసే క్వశ్చన్స్కి. ఇంక అందుకని ఆయన్ని ఇలాంటి చోటికి అస్సలు రానివ్వను అనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఈ బట్ట అన్నది ఎగిరిపోకుండా ఉండటం కోసం అనేసి ఒక 2 గుణపాలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అటొకటి ఇటొకటి ఇలా గుణపాలు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే పిండిని అయితే తీసేసుకుంటున్నానండి. ఇగోని చూస్తున్నారుగా, చక్కగా ఇలాగా మనం మూత పెట్టేసుకుంటున్నట్టయితే పైన తేటలా కట్టకుండా ఉంటుందన్నమాట. అదే లేదు కనుక మనం మూత పెట్టకుండా ఉంటే గాలికి ఏంటంటే పైన అంతా ఒక లేయర్లా కట్టేస్తుంది అనమాట. అందుకనేసమని ఎప్పటికప్పుడు మూత పెట్టేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే నేను తీసుకున్నది చాలా తక్కువ క్వాంటిటీ అని చెప్పచ్చు. ఎందుకు అంటే కనుక మనకి ఎవరు హెల్ప్ లేదు, ఒక్కరిమే చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం తక్కువ తక్కువగా మనం పెట్టినట్టయితే మనకి పర్లేదు, ఒక 2 సార్లు ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. మనకి సంవత్సరం రాకపోయినా సరే వర్షాకాలం అంతా వస్తాయి అన్నమాట. ఈ అప్పడాలు కానీ వర్షాకాలంలో చక్కగా వేపుకుని తింటుంటే చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు ఏంటంటే వేసవికాలం సెలవులు వచ్చినాయి అంటే కనుక ఇంకా వడియాలు పెట్టేస్తూ ఉంటారనమాట. ఆ వడియాల కాడికి వెళ్ళి ఇలా వడియాలు పెడతామనేది భలే ఇష్టము, నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా వడియాలు పెడతామంటే నాకు ఎందుకు ఇది ఇష్టమో నాకు నిజంగా తెలియదు, కానీ ఇలా పెట్టాలని ఫుల్ ఎక్సైట్గా అనిపిస్తుంది నాకు మాత్రం. మీకు కూడా ఇష్టమేనా? నేను చిన్నప్పుడైతే మా అత్తయ్య వాళ్ళని నేను అత్తయ్యని పెడతాను, నువ్వు వడియాలు పెట్టావంటే నాకు చెప్పు, నేను వచ్చి పెట్టేస్తాను అనేదాన్ని అనమాట. ఈ రవ్వ వడియాలు వచ్చేటప్పటికి కొంచెం పెద్దగానే పెట్టుకోవాలండి. మనకి పిండి వడియాలు వచ్చేటప్పటికి స్పూనులతో పెడతారు. ఈ రవ్వ వడియాలు వచ్చేటప్పటికి కొంచెం చిన్న సైజు గరిటెలు ఉంటాయి చూడండి, వాటితో పెడతారనమాట. అంటే నేను పెడుతున్నాను చూడండి, ఆ విధంగా పెడతారు. మనకి రవ్వ వడియాలు అన్నవి కొంచెం తిక్కుగానే ఉంటాయన్నమాట. పల్చగా వేసుకున్నామంటే సరిగ్గా రావు, మా చీర కతుక్కుపోతాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఈ రవ్వ వడియం వచ్చేటప్పటికి కొంచెం పెద్దగా వేసుకోవాలి. లాస్ట్కి వచ్చేటప్పటికి చూసారాగా ఎంత చిక్కగా అయిపోయిందో చూస్తున్నారుగా. ఇప్పుడైతే నేనైతే ఒక చిన్న ఇలా వేసి గరిటతో ఒకసారి తడుతున్నాను అనమాట, కొంచెం పలచబడుతుంది వడియం అనేసి. ఇంక ఈ వడియాలని ఇలా పెట్టేసుకున్నాక చక్కగా సాయంకాలానికి ఎంతవరకు ఆరుతాయో ఏంటో చూడాలి. ఇంకా వర్షాలండి బాబు, ఎండ ఇంతలా ఉంది కదా, మళ్ళా మధ్యాహ్నం నుంచి క్లైమేట్ అంతా మారిపోయి వర్షం వస్తుంది. నేను ఇవాళైతే దేవుణ్ణి మొక్కుతూనే ఉన్నా, దేవుడా వాన రావద్దు వాన రావద్దు అనేసి, ఎందుకంటే వడియాలు పాడైపోతాయి కదా, ఇంక అందుకోసం అనేసా. అందుకోసం మనకి సమ్మర్ స్టార్ట్ అయింది అనిపించుకోగానే పెట్టేసుకోవాలి. ఇలా కొంత టైం అయ్యాక పెట్టాలంటే ఎప్పుడు వాన వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలీదు, డౌట్ డౌట్గా ఉండాలన్నమాట. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వగానే మనం పెట్టేస్తే ఇంకా గొడవే ఉండదు. ఇంకేంటంటే పిల్లలతో నాకు తేవాలక ఇంకా ఇలా మధ్యస్థంగా పెడుతున్నా. మధ్యస్థంగా పెట్టాము అంటే ఎప్పుడూ దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగానే ఉంటుంది. ఇగోండి ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి కొంచెం మబ్బు వస్తూ ఉంది, టెన్షన్ అనమాట, ఎక్కడ వాన పడిపోద్దా అనేసి. ఇంకొంచెం ఆరితే బాగుంటుంది అన్నట్టుగా ఉంది, కానీ చూద్దాం. ఇంక ఇలా అయితే వడియాలన్నిటినీ పెట్టేసుకున్నాను అనమాట.
మనకి చాలా బాగుంటాయండి. ఈ వడియం కూడా మనం వేపేటప్పటికి కొంచెం సైజ్ అనేది పెద్దదవుతుంది అనమాట. చూసారుగా, మనం పర్ఫెక్ట్గా కనుక మరిగించుకుంటే కనుక మనకి vadiyalu చక్కగా వస్తాయి. చక్కగా తినడానికి బాగుంటాయి, అన్నిటికీ రుచిగా ఉంటాయి అన్నమాట. ఉప్పు మాత్రం తక్కువగా వేసుకోండి. ఎండలో ఎండబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు అన్నది కొంచెం తక్కువగా వేసుకుంటే మనం వేపుకుని తినే టయానికి సరికొలతగా ఉంటుందన్నమాట ఉప్పు అన్నది. కొంచెం చూస్తున్నారుగా, ఇలా పెట్టేసుకున్నాను, ఒక్కదాన్నే పెట్టుకున్నాను. ఇంకోళ్ళు ఉంటే కనుక కొంచెం ఎక్కువగా చేసేదాన్ని, ఒక్కదాన్నే కాబట్టి కొంచెం తక్కువ కొలతలో చేసుకున్నాను అనమాట. ఇంక ఈ vadiyalu పని అంతా అయిపోయింది కదండి. ఇప్పుడు కిందకు వచ్చేసి పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నా. మాకైతే నైటు అన్నం సరిగ్గా తినలేదనమాట. ఇంకా అందుకోసం అనేసి మాకు అన్నం ఉంది. ఇంకా నేను మా వారు అయితే అన్నం తినేస్తాము పెరుగు వేసుకుని. ఎందుకంటే ఇప్పటిదాకా ఎండలో ఉండొచ్చాను, మా వారేమో కింద మొక్కల్లో చేసి వచ్చారనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఇద్దరం కూడా పెరిగేసుకుని అన్నం తినేద్దాము, కొంచెం చాలా కింద ఉంటుంది కదా అనేసి అనుకున్నాము. ఇంకా పిల్లల కోసం అయితే అట్టు వేసేసుకుంటున్నాను. ఈ అట్టు కూడా వచ్చేటప్పటికి ఇవాళ కొత్తగా కొంచెం డిఫరెంట్గా వేస్తున్నాను. అది ఏం లేదండి, కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకుని పల్చగా చేస్తున్నాను. మీలో చాలామందికి డౌట్ రావచ్చు, అట్టు పల్చనైపోతే వస్తుందా అనేసి చూపిస్తాను. మనం ఎప్పుడైనా కానీ రేషన్ బియ్యంతో మనం ఇలా గ్రైండ్ చేసుకున్న అట్టుని పల్చగా వేసుకుంటే ఎంత మంచిగా వస్తుంది అనుకున్నారు. మాకు చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పుల్లట్లని అమ్మేవాళ్ళండి. అట్టు వచ్చేటప్పటికి రూపాయి అనమాట. అదే నూనె అట్టు అయితే 2 రూపాయలు ఉండేది. ఆ 2 రూపాయల కోసం ఆ అట్టు తెచ్చుకొని అసలు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో. ఇలా మనం పల్చగా కలిపితే సేమ్ మనం బయట కొనుక్కుండే అట్టు వస్తుంది చూడండి పుల్లట్టు, అలా మనకి హోల్స్ హోల్స్గా వస్తుంది. ఈ అట్టు కొంచెం ఆత్రం ఎక్కువైపోయి పెనం వేడెక్కకుండానే వేసేసాను అనమాట. తర్వాత దోశ చూపిస్తాను మీకు. చక్కగా హోల్స్ హోల్స్ వచ్చి ఎంత బాగుంటుందో, అట్టు పులిచే కొద్ది రుచి అనమాట. దీనికి వచ్చేటప్పటికి మనకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కంటే కూడా వేపిన శనగపప్పు ఉంటుంది చూడండి, ఆ వేపిన శనగపప్పు పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. ఆ టేస్ట్ చెప్పలేం, అది తింటూ ఎంజాయ్ చేయాలి తప్ప ఆ టేస్ట్ని అయితే వివరించలేమన్నమాట. నాకు ఈ కాంబినేషన్ బాగా ఇష్టం. చూస్తున్నారుగా, ఇలా హోల్స్ హోల్స్గా వస్తుంది అనమాట. మనం పల్చగా అట్టుని కలుపుకుంటే మీరు అనుకోవచ్చు అట్టు రాదేమో పల్చగా అయిపోతే అని మీకు సందేహం వచ్చి ఉంటుంది కదా. నేను ఎంత వాటర్ కలిపాను చూసారు కదా, అట్టు ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, పల్చగా వస్తుంది. అలా అనేసి మనకి మరమరాల్లాగా గట్టిగా అవ్వదనమాట. క్రిస్పీనెస్ ఉంటుంది, అలాగే సాఫ్ట్ టెక్స్చర్ కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు పిండిని పులవనిచ్చి పిండిని పులిసేలాగా చేసి అప్పుడు ఇలా పల్చగా అట్టు వేసి చూడండి, అసలు ఎంత బాగుంటుందో. మా చిన్నప్పుడైతే ఈ పుల్లట్టు కోసం చాలా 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 యుద్ధాలు చేసేవాళ్ళం. ఇంట్లో అన్నం పెడతానంటే కాదు, నేను పుల్లట్టు కోసం కావాలి, పుల్లట్టు కావాలనేసి దెబ్బలాడి తినేదాన్ని అనమాట నేను చిన్నప్పుడైతే.
ఇంక ఇదనమాట పుల్లటి స్టోరీ. ఇంకా టిఫిన్లు అయిపోయినాయి అనమాట. టిఫిన్లు అయిపోయాక చూసారుగా మా అమ్మాయిల అవతారాలు స్నానాలు చేశాక చూపిస్తా. ఇగోండి స్నానం చేశాక ఎలా ఉన్నారో చూసారా, స్నానం చేయకముందు ఎలా ఉన్నారు, స్నానం చేశాక ఎలా ఉన్నారో చూడండి ఇద్దరు. అసలు ఇంకా మాటల్లో కూడా చెప్పలేము. వాళ్ళ ఫేస్ కట్ చూస్తే అనిపిస్తుంది నాకు ఒక్కోసారి ఏంట్రా బాబు ఇలా ఉన్నారు వీళ్ళు అని అనిపిస్తుంది. కొంచెం ఏదైనా కానీ రెడీ చేయాలి పొద్దున్న లెగ్గానే. మా అమ్మాయి జుట్టు అంతా చాలా కర్లీ హెయిర్ అండి తనది. అసలు ఒక్క రోజు కానీ మనం జడ వేయలేదు అంటే తన ఫేస్ కట్ చూడలేమన్నమాట. ఇంక నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను.
అంటులున్నాయి, వంట ఉంది, కిచెన్ క్లీనింగ్ ఉందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేటప్పుడు కొంత పని అయింది. ఇంకా మిగిలిన పని కూడా ఎలా ఉంది ఎంత ఉంది అన్నది చూసేద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. కిచెన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి.
ఇంకొంచెం చూసారుగా స్నానం అది చేసి వచ్చేసాను. ఇంక ఇంత పని ఉంది, ఇంకా పని ఉందండి బాబు. ఇంకా ఆడవాళ్ళకి చేసి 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 కీళ్ళు కాళ్ళు అరిగిపోవాలి కానీ ఇంట్లో పని మాత్రం కొంచెం కూడా తగ్గదనమాట. ఇగోండి మళ్ళీ అంట్లన్నీ టిఫిన్లు గిఫిన్లు అయినాయి కదా, మళ్ళీ ఇన్ని అంట్లు వచ్చినాయి అనమాట. వీటన్నిటిని మళ్ళీ వంటిల్లు ఒకసారి సదిరేసుకుని అప్పుడు వంటకాడికి వెళ్దాం. వంటిల్లు ఇలా ఉంది మళ్ళీ ఇప్పుడే వంటకాడికి వెళ్ళిపోయాను అంటే ఇంక అస్సలు ఇంకా మధ్యాహ్నం భోజనం చేసాక కూడా కాసేపు రెస్ట్ ఉండదనమాట. ఇంకా అందుకోసం అనేసి ముందు వంటిల్లు అంతా క్లీన్ చేసేసుకుంటున్నా. నేను వడియాల కోసం గ్రైండ్ చేసుకున్నాను కదా, చిన్న ముద్ద అయితే ఉందనమాట, కొంచెం ఎక్కువ అవుతుంది అనిపించి కొంచెం ముద్ద అయితే ఉంచేసాను. అది ఏం చేస్తానంటే రేపు పిండి వడియాలు పెడదాం అనుకుంటున్నా, ఇంకా దాంట్లోకి యూస్ అవుతుంది అనేసి అది తీసేసి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడైతే పొయ్యి మీద ఉన్న రేకులు అవి తీసేసి ఇలా తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్నే పొయ్యి తోమేసి vadiyalu పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ vadiyalu అవి చేశాను కదా, కొంచెం పిండి గిండి అది పడింది. ఇంకా అందుకోసం అనేసి ఒకసారి ఇలా స్ప్రే చేసుకుని మొత్తం తుడుచుకొచ్చేసుకుంటున్నాను. మ్యూజిక్ అన్నది యాడ్ చేసేస్తాను చూడండి.
ఇంకా గ్యాస్ కట్ అది క్లీన్ చేసేసాను కదండి. ఇప్పుడైతే నైట్ తోమిన అంట్లున్నాయి, వాటిని కూడా సదరేసుకుంటున్నాను. చూసారుగా ఈ అంట్లు పర్వతాన్ని, ఈ పర్వతాన్ని తోమేశాక మళ్ళీ కలుద్దాం. చూసారుగా కిచెన్లో అంట్లన్నీ క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడైతే వంటకాడికి వచ్చేసాను అనమాట. కిచెన్ కొంచెం శుభ్రం అయ్యాక వంట చేస్తే హాయిగా ఉంటుంది. ఇంకా నేను రొయ్యలు వంకాయ ఇగురు వండుదాం అనుకుంటున్నాను. అందుకోసం అనేసి ఆవిరి పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదండి, ఆ రొయ్యలు అయితే తీసేసుకున్నాను. తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ కర్రీకి వచ్చేటప్పటికి నేను చెప్పాలంటే 100 గ్రాములు రొయ్యలు తీసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఆ క్వాంటిటీకి సరిపడగా 2 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు సన్నగా కట్ చేసేసుకుంటా. ఈ కట్ చేసుకున్న ఆనియన్స్ని నేనైతే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ వంకాయలు కింద మన తోటలో కాచిన వంకాయలు అనమాట. మా వారిని అన్నాను, వీడియో తీసుకునేదాన్ని కదే, హార్వెస్ట్ వీడియో పెట్టి చాలా రోజులైంది అనేసి అని అంటే, మళ్ళాసారి వస్తాయిలే అప్పుడు పెట్టుకుందు అనేసి అని అన్నారు. ఇప్పుడు ఆ వంకాయలు కట్ చేసి వేయటం కోసం అనేసి వాటర్లో కొంచెం ఉప్పు అయితే వేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఈ వంకాయల్ని ఇలా మధ్యకి ఒక ఘాటు పెట్టుకుని ఇలా అడ్డంగా కోసేసుకోవాలన్నమాట. ఈ ఇగురు కనేటప్పటికి వంకాయ ఇలా కోసుకుంటే మనకి బాగుంటుంది కర్రీ అన్నది. ఇలా అన్ని వంకాయల్ని ఇలా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. మనం ఉప్పు నీళ్ళలో వేయకపోయాము అంటే వంకాయలు అన్నవి గండ్ర వచ్చేస్తాయని మనం ఖచ్చితంగా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలన్నమాట. అలాగే వంకాయలు కూడా కట్ చేసి ఎక్కువసేపు ఉంచుకోకూడదు. మనం కర్రీలో వేసేస్తున్నాము అనిపించుకోగానే మనం వంకాయలు కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఉంటే వంకాయ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టి మూకిడిలో కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆవిరి పట్టిన ఆ రొయ్యల్ని మనం ఈ ఆయిల్లో వేసుకుందాం. మనం ఆల్రెడీ నూనెలో వేపేసే వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామండి. కానీ ఇప్పుడు కూడా ఆయిల్లో ఎందుకు వేపుతామంటే ఈ రొయ్యల ఫ్లేవర్ అన్నది ఆయిల్కి వచ్చి మనం ఆనియన్స్ ఇవన్నీ వేస్తాం కదా, ఆ వాటికి కూడా ఈ రొయ్యల ఫ్లేవర్ అనేది పట్టి కర్రీ అన్నది చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు కూడా మనకి పచ్చి రొయ్యలేంటి ఎండు రొయ్యలేంటి వండేటప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనకి ఈ ఆనియన్స్ కూడా ఆ ఆయిల్లో వేపిన ఆ ఫ్లేవర్ అనేది చక్కగా పట్టిద్ది అనమాట. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక 2 నిమిషాలు వేపాక మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని చక్కగా కలిపేసుకుందాం ఒకసారి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ వేసేసుకుందాము. ఎందుకంటే ఉప్పు వేయటం వల్ల మనకి ఆనియన్స్ అనేది త్వరగా వేగిపోతుందన్నమాట. ఇంకా అందుకనేసి ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఈ లోపుగా నేనైతే రైస్ పెట్టేసుకుంటున్నానండి. ఈ కర్రీ ఉడుకుతూ ఉంటుంది, మనం రైస్ పెట్టేసామంటే ఒకేసారి రెండు పనులు అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకోసం అనేసి పక్కన రైస్ కడిగేసి రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇగోండి ఆనియన్స్ చక్కగా వేగిపోయినాయి. అలాగే ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసాక కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకుందామండి. వంకాయ ముక్కలంతా చక్కగా కలిసేలాగా ఇలా ఒకసారి కలిపెట్టేసుకుందాం కూరంతా. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 10 నిమిషాల తర్వాత చూస్తే ముక్క అన్నది చక్కగా మగ్గిపోయిందనమాట. వంకాయ ముక్క అన్నది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నర కారం అయితే వేసుకున్నాను అనమాట. కారం తక్కువగానే పట్టిద్ది ఇక ఊరికి వచ్చేటప్పటికి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకోసం అనేసి కారం తక్కువ వేసుకోవాలన్నమాట. కారం పచ్చివాసన పోయేదాకా ఇప్పుడు ఈ వంకాయలని వేపుకోవాలి. ఇప్పుడు వంకాయలు బాగా వేగినాయి కదండి, ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు, మరీ ఎక్కువ అయితే కనుక వంకాయ అనేది పేసం అయిపోతుంది. మనకి ఎప్పుడు కూడా వాటర్ అనేది చిన్న గ్లాసుడు వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ వాటర్ అంతా దగ్గర పడేదాకా మనం వంకాయ కూరని మగ్గనివ్వాలి. చూసారుగా వాటర్ అంతా దగ్గర పడిపోయింది, వంకాయ కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ లోపుగా రైస్ కూడా అయిపోతుందండి. రైస్ కూడా విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. చూస్తున్నారుగా, రైస్ అయితే విజిల్ వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి వంట సెక్షన్ కూడా అయిపోయిందనమాట. ఇంకా వంటలు కూడా ఒకసారి అంతా సర్దుకుని వచ్చేసానండి. వంటిల్లు ఎలా ఉందో ఒక లుక్ వేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు లైక్ చేయండి. ప్రతి వీడియోని ప్లీజ్ చూసి లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటే అప్పటిదాకా బాబాయ్, టేక్ కేర్.